ప్రైస్ ద లాడ్ మార్నింగ్ నే దేవ ఎల్లప్పుడు నేపాడిదవరూ నా బ్రతుకులో ఇంత వరకు నా బ్రతుకులో నీవు చేసిన లాకై లెక్కించాలే స్తోత్రముల్ దేవా ఎల్లప్పుడూ నే పాడేదన్ देवा युडुने पाडिदन् आकाशमाहाकाशामुल् दानि क्रिन्न आकाशमुल् आकाशमाहाकाशामुल् दानिकृन्दुन्ना आकाशमुल् भूमी लोकನపడుนาನ್ನಿ প্রভুವಾ ನಿन्ने கீತించుನ್ ಲೇಕಂಚಲೇ ನಿಸ್ತೋತ್ರಮುಲ್ ದೈವಾ ಎಲ್ಲಪುಡುನೇ ಪಾಡಿದನ್ ఇంత వరకు నా బ్రతుకులో ఇంత వరకు నా బ్రతుకులో నీవు చేసిన మే లాకై లెక్కించాలి నీ స్తోత్రముల్దేవా ఎల్లప్పుడూ నీ దేవుని వాగ్దానము దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను దేవుని స్వరూపమందు వాని సృజించెను దేవుడు వారిని ఆశీర్వదించెను ఆదికాండము ఒకటి ఇరవై ఇరవై ఏడు ఎనిమిది ఐ క్రియేటెడ్ యూ ఇన్ మై ఓన్ ఇమేజ్ విత్ మై స్పెషల్ బ్లెస్సింగ్ జెనిసిస్ వన్ ప్రార్థన ప్రేమగల తండ్రి కృపగల నాయనని యొక్క ఘనమైన నామానికి మనికి స్థుతులు స్తోత్రాలే ప్రభువ తండ్రి గడిచిన దినమంతా తండ్రి మమ్మల్ని క్షేమంగా దీవించి కాపాడినందుకు వందనాలు తండ్రి ఈ యొక్క నూతన దినంలో తండ్రి మరొకసారి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి నీకు అనేకమైన స్థుతులు స్తోత్రాలు ప్రభువ ఈ దినం అంతట్లో తండ్రిని యొక్క కృపలో మమ్మల్ని భద్రపరచమని అడుగుచున్నాం తండ్రి నువ్వు ఆశించే రీతిలో తండ్రిని నామ మహిమార్థమై తండ్రి మా యొక్క ఆత్మీయ జీవితానికి ఎంతో ఆశీర్వాదకరంగా మేము జీవించడానికి కృపను చూపించమని అడుగుచున్నాం ప్రభావ కూడి వచ్చిన ప్రతి ఒక్క బిడ్డను బట్టి ప్రార్థన చేస్తున్నాము తండ్రి ఏ కుటుంబంలో ఏ అవసరం దగ్గరుతుందో వాటిని తీర్చమని అడుగుచున్నాము తండ్రి వాటి ద్వారా నువ్వే మహిమ గంత పొందుకొనమని అడుగుచున్నాము ప్రభువ అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలు ముట్టి స్వస్థపరచండి అదేవిధంగా ప్రభు ఎవరైతే ఈ యొక్క ఎటువంటి కష్టాల్లో ఇబ్బందిలో ఉండి నీకు మరపెడుతున్నారో అట్టి వారందరికీ ప్రభు నువ్వు జవాబుదై చేయమని అడుగుచున్నాము తండ్రి ముఖ్యంగా తండ్రి యొక్క నూతన సంవత్సరంలో ప్రభావ ఎంతమంది అయితే తండ్రి తమ యొక్క ప్రియుల్ని ఆప్తుల్ని కోల్పోయి తండ్రి దుఃఖంలో ఉంటున్నారు ప్రభావ అట్టి వారందరికీ ఆదరణను దయచేయమని అడుగుచున్నాము తండ్రి తండ్రి నువ్వే ఆదరించగలిగిన దేవుడవు ప్రభ లోటును తీర్చగలిగిన దేవుడవు తండ్రి తండ్రి నీ యొక్క ప్రణాళికలో భాగంగా ప్రభ మేము సజీవుల లెక్కలో లెక్కించబడ్డాము తండ్రి అయితే ఏదో ఒక రోజు ప్రభా నీ యొక్క సన్నిధికి మేము రావలసి ఉన్నది ప్రభ కాబట్టి ప్రభా నువ్వు మాకు ఇచ్చిన నిరీక్షణను బట్టి తండ్రి తండ్రి బిడ్డలందరూ తండ్రి ధైర్యంగా ప్రభా వాళ్ళ యొక్క జీవితాల్లో ముందుకు కొనసాగడానికి కృపను చూపించమని అడుగుచున్నాము తండ్రి తండ్రి నీ యొక్క చిత్తమైతే ప్రభా నీ యొక్క రాకడ ఆలస్యమైతే తండ్రి మరొక అవకాశాన్ని తండ్రి అందరికీ దయచేసి మేము నీ నీ యొక్క సన్నిధిలో కొంత సమయాన్ని గడపడానికి కృప చూపించుమని నేటి దిన దీవెనలతో మమ్మల్ని నింపి నడిపించుమని మా ప్రభు అయిన ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి ఆమెన్ పరలోకమందున్న మా తండ్రి నీ నామము పరిశుద్ధపరచబడునుగాక నీ రాజ్యము వచ్చునుగాక నీ చిత్తము పరలోకమందు నెరవేరుచున్నట్లు భూమి అందును నెరవేరునుగాక మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము మా ఎడల అపరాధములు చేసిన వారిని మేము క్షమించి ఉన్న ప్రకారము మా అపరాధములు క్షమించుము మమ్మును శోధనలోకి తేక కీడు నుండి మమ్మును తప్పించుము राज्यमु शक्तिु महिमयु निरन्तरमु नीवै उन्नवि आमेन् पम्पमुदेवा दीवेतु पं पुमुदेवां पुमुदयचितपतितपवन నీ సేవ ప్రియా మో పనో నరింప పంపు దేవా దీవే నలాతో పంపు దేవా దేవుడు మనల్లందర్ని ఆశీర్వదించును గాగా